చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్ట్ను తీవ్రంగా ఖండించిన పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం.
జలదీక్ష చేపట్టాం. అలానే గత 16 రోజులుగా రిలే నిరాహార దీక్షని కూడా కోవూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ కోవూరులో చేపట్టడం జరిగింది. అందులో భాగంగా 16వ రోజున ఈ రోజున మేము సైతం బాబు కోసం అని చెప్పి మత్స్యకారులు మేము ఈ రోజున దీక్షను చేపడతామని చెప్పి ముందుకొచ్చిన మత్స్యకార సోదరులందరూ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ దీక్షలో సంఘీభావం తెలియడానికి కోవూరు నియోజకవర్గానికి విచ్చేసిన మాజీ ఆప్కాబ్ చైర్మన్ పోలిశెట్టి గారికి, నెల్లూరు పార్లమెంట్ మత్స్యకార అధ్యక్షులైన శేషయ్య గారికి, తిరుపతి పార్లమెంట్ మత్స్యకార అధ్యక్షులైన మునిరత్నం గారికి, అలానే కోవూరు నియోజకవర్గ అధ్యక్షులైన రవిచంద్ర గారికి, అలానే ఇతర నాయకులకు, అలానే పెద్ద ఎత్తున ఇవాళ మత్స్యకారులు ఈ దీక్షలో భాగస్వామి అయిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున నారా చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్ చేశారు. కేసుని 2020 సంవత్సరంలో నమోదు చేసి దాదాపు 2.5 సంవత్సరాల తర్వాత ఎటువంటి ఆధారాలు దొరకపోయినా అక్రమంగా నారా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి కూడా 20 రోజులైన 20 రోజుల్లో కూడా ఒక్కటంటే ఒక్క ఆధారం లేకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పైశాచిక ఆనందంతో నారా చంద్రబాబు గారిని ఇబ్బంది పెడుతున్న తీరును చూసి ఇవాళ రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో సైతం నారా చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, నారా చంద్రబాబు గారు ఎటువంటి అవినీతి చేయలేదని చెప్పి సంఘీభావం తెలియజేస్తూ ఇవాళ ప్రజలందరూ కూడా బయట రావడం జరిగింది. ఇవాళ మత్స్యకారులు దీక్షలో పాల్గొంటున్నారంటే బహుశా రాష్ట్ర చరిత్రలోనే కాదు ఈ దేశ చరిత్రలోనే మత్స్యకారులకు నారా చంద్రబాబు గారు 2014 నుంచి 19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన చేసిన లబ్ధి ఇప్పటి వరకు ఎవరు కూడా చేసి ఉండరు ఈ దేశ చరిత్రలోనే. ఒక పక్కన మత్స్యకార గ్రామాల్లో రోడ్లు వేయడం జరిగింది. అలానే అక్కడ మత్స్యకారులకి ఆదరణ పథకం ద్వారా వలలు కానివ్వండి, బోట్లు కానివ్వండి, బోట్ ఇంజిన్లు కానివ్వండి, ఆ ఇంజిన్లు అవసరమైన డీజిల్కి సబ్సిడీ కల్పించడం కానివ్వండి, అలానే ఫ్రీజర్లు కానివ్వండి, ఏది కావాలన్నా కూడా ఏదైతే పరికరాలు మత్స్యకారులకు అవసరమైన పరికరాలన్నీ కూడా నారా చంద్రబాబు గారు.
మరి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి నీతివంతమైన, నిజాయితీవంతమైన, పారదర్శకమైనటువంటి పరిపాలనా క్రమంలో మచ్చలేని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి మహానాయకుడిని ఏదో విధంగా నిర్బంధించాలా? ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాల. సిగ్గు లజ్జ లేకుండా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలని అంతం చేయటమే లక్ష్యంగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడ అడ్డం వస్తే అక్కడ అరెస్ట్ చేస్తాం, ఎవరు అడ్డం వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఈరోజు చంద్రబాబును అరెస్ట్ చేశాం, రేపు lokesh బాబును అరెస్ట్ చేస్తాం. మళ్ళా క్రమంలో janasena అధినేత pavankalyan గారిని అరెస్ట్ చేస్తాం, నారా బ్రాహ్మణుని అరెస్ట్ చేస్తాం, నారా lokesh భువనేశ్వరి గారిని అరెస్ట్ చేస్తామని చెప్పి ఈ విధంగా వాట్సాప్లో మెసేజ్లు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని భయభ్రాంతులు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. నేను ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు ఎన్ని విధాలుగా మా అధినేతని, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని తిప్పుకొట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈనాడు లక్షల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి క్షణం అనుక్షణం చంద్రబాబుని కాపాడుకునే దానికోసం, ఈ రాష్ట్రంలో మరి మార్పు కోసం ఏ విధంగా అయితే ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 16 నెలలు 13 కేసుల్లో మొట్టమొదట ముద్దాయిగా ఈ రోజు 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతా.